చెప్పడం వేరు, సభలలో చేయడం వేరు, గ్రౌండ్కి వచ్చేస్తే పని చేయడం వేరు. ప్రతి ఒక్క సభ్యునికి మనం ఏ విధంగా అయితే పని చేయాలనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళకు ఏదో ఒక అది చెప్పిన కాదు, పని చేయడం అనేది ఇంపార్టెంట్. ఏ కుటుంబానికైనా మనం పని చేస్తే వాళ్ళు యాడ్ చేస్తారు. అదేవిధంగా కళ్యాణలక్ష్మి చెక్కుల విషయంలో కూడా మీరు చూడవచ్చు. కళ్యాణలక్ష్మి చెక్కుల విషయంలో కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, షాదీ ముబారక్ కానీ, ఏ విధంగా చూసుకున్నా కానీ అంటే కూడా దాని మీద మన స్టాఫ్ కూడా ఉన్నారు. వాళ్ళు వాస్తవానికి వాళ్ళు కూడా చాలా వర్క్ చేస్తున్నారు. వాళ్ళు చాలా విషయాలలో మనకు కొన్ని విషయాలు తెలియ ఈ పేపర్ మీద సంతకం లేదంటే కూడా పాపం వాళ్ళు మనకు సపోర్ట్ చేసుకుంటూ గుర్తుంచుకొని కూడా ఒక పేరు ఒక మిస్టేక్ జరిగితే పలానా చెక్ మిస్టేక్ జరిగింది అది తీసుకురా అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం అనుకున్నది వేరు, ఇక్కడ వర్క్ చేయడం వేరు అని.
లబ్ధిదారులకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి 15 రోజులకు ఒకసారి మనకు చెక్కుల రూపంలో ప్రతి
ఈనాటి
రెడ్డి సార్ మంత్రాలపల్లి ఉంది అందరూ వస్తారు.
అది అమ్మది
సార్ ఒక్క నిమిషం ఇక్కడ సార్.
ఇవన్నీ జిరాక్స్ రవి ఇంకా ఆయన అడుగు రామన్న చెక్కులు వచ్చినాయి మరి బాగానే పడ్డాయి. ఎక్కడ పర్లేదంటే
సార్ ఇక్కడ. ఓకే
చందు గంగిరెడ్డి రవి అరే నాన్న చందు ఇట్లా కొద్దిగా జరుగు అలా అటు
సార్ ఇక్కడ.
ఫాస్ట్ ఫాస్ట్ లేట్ అవుతుంది.
Okay sir.
Cherlapalli
order నేను వస్తా కదా.
సార్ ఇక్కడ. Okay sir.
Hanumajipet Raje
sir ఇక్కడ.
Jabitapur
sir ఇక్కడ.
కూడా మన సంజయ్ సారు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మన కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి పథంలో తీసుకుపోతారని ఆశిస్తూ, ఇది ఒకటే కాదు సార్ ఇప్పుడు తిరుపతి చెప్పినట్టు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి దానికి అన్ని అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని వర్గాలకు సేవ చేస్తూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు ఇలా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సంజయ్ సార్ గారికి నమస్కారం చేస్తున్నాను.
పోకుండా అన్ని విషయాలను వినుకుంటూ ఎవరికి ఏ సహాయమైనా ఎటువంటి పనైనా చేసి పెట్టేటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మన సంజయ్ అన్న. మొన్న కలెక్టర్ గారి దగ్గర కూడా కొన్ని విషయాల మీద వెళ్ళడం జరిగింది. అంటే గతంలో మన లబ్ధిదారులకు అందజేసినటువంటి డబుల్ బెడ్రూమ్ అర్బన్ కాలనీ నూకపల్లిలో ఏదైతే ఉందో మిగిలినటువంటి అంటే కొంతమంది దాని మీద వేరే రకాలుగా వచ్చినటువంటి దాన్ని కూడా అన్న ప్రమేయం లేకుండా కూడా తను ఎవరైతే గతంలో కొన్ని కట్టి ఆ బేస్మెంట్ వరకు తీసేసినవి ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలని కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఇవి లేట్ చేయొద్దు, ఇంకా చాలా లబ్ధిదారులు ఉన్నారు, నివాసం కావాల్సిన వాళ్ళు ఉన్నారు, అటువంటివి కూడా మీదేసుకొని ఎన్నో అంటే మనం గతంలో ఇవి.
వారికి సేవ చేసే వ్యక్తే నాయకుడు అవుతాడు. ఎవరైనా ఒక వ్యక్తి ప్రజాప్రతినిధి ఎన్నిక కావచ్చు, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఒకసారి ఎన్నికైన తర్వాత ఆ 5 సంవత్సరాలు ఆయన చేసినటువంటి పర్ఫార్మెన్స్ మీద రెండోసారి ఎన్నిక ఉంటుంది. ఏ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ప్రజలు గత 5 సంవత్సరాల్లో ఏం చేసిండు అని ఒక నిర్ణయానికి వచ్చే రెండోసారి ఎమ్మెల్యేగా కానీ ఇంకా ప్రజల యొక్క కాళ్ళ గడ్డ పెట్టిన నిటారుగా నిల్చుని మనకోసం పోరాటం చేసే వ్యక్తి డాక్టర్ సంజయ్ కుమార్ గారు. మరి ఈనాడు మనందరం ఆలోచించాలి, మనందరం ఆలోచించి రాజకీయాలకు అతీతంగా మన జగిత్యాల మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అనే నినాదంతో మనందరం కూడా సంజయ్ కుమార్ గారికి అండగా ఉండి భవిష్యత్తులో ఇంకా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మనందరం కూడా పాత్రధారులు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ.
అవకాశాలు ఎవరు ఇస్తారు? మన ప్రజలు ఇస్తారు. ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా ఇస్తారు. సంజయ్ కుమార్కి ఎవరు కూడా భయపడరు. సంజయ్ కుమార్ అంటే ఒక అభిమానం. ఆ అభిమానంతో ఇవాళ మీరందరూ కూడా ఒక సేవ చేసే గుణం అని చెప్పి నాకు రాజకీయాల్లో నాకు ఈ అవకాశం ఇచ్చారు. నేను కూడా ఒక డాక్టర్ కూడా చేయొచ్చు కదా అంటే చేతుండే చాలా మనకి ఎన్నో కార్యక్రమాలు. కానీ ఇంకా పెద్ద ఎత్తున విస్తృతంగా చేయాలంటే మనకు రాజకీయాలకు వస్తే మనం ముందుంటామని చెప్పి నేను రాజకీయ కుటుంబంలోకి వచ్చిన. ఏదో అటు ఊడిపడదు కాదు. ఆ కాలంలో అక్కడ ఇందులో బొమ్మలు మా ఊర్లో మా నారాయణ మాజీ సర్పంచ్ రైతు రెడ్డి ఉన్నారు. ఆ కాలంలో ఇందులో వీళ్ళు అమరావతి కడతాను. మా రాజా కూడా ఉన్నాడు, చూస్తున్నాడు. అప్పుడే మంత్రులు వాళ్ళందరినీ మా ఊర్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, చిన్నప్పటికే చూసినాం. సో తదనుగుణంగా ప్రజలకు ఎట్లా చేయాలి అన్న ఆలోచనతో మరి గతంలో అప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఈరోజు ఎన్నో పనులు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు తమను చెప్పినట్టు వివిధ సమస్యలు పోయినసారి పేర్కపోయి ఉండే నా బాధ్యత దవాఖాన ఆగిపోయింది, మెడికల్ కాలేజ్, దానికి జర ముందుగా నిధులు తేవాలి, లేదా కొత్తగా స్కూల్ వస్తున్నాయి తీసుకురావాలి, కొత్త మండలం అయింది బీర్పూర్, వాడికి కొత్త బడి తేవాలి, కొత్త దవాఖాన తేవాలి. జగిత్యాల మండలంలో నన్ను పెద్ద మీద మీరు గెలిపించారు. మరి ఆ సందర్భంలో లక్ష్మీపూర్ కోదావఖాన, తిప్పలపేట కోదావఖాన, తాకలపల్లి కోదావఖాన, అంతర్గామ కోదావఖాన, ఒక డాక్టర్ కాబట్టి ఈ రకంగా ఎక్కువ నిధులు తీసుకొచ్చు. అట్లనే జగిత్యాల నడిబొడ్డున మహిళా కాలేజ్ ఉంటుంది. ఇంట్లో నాకు ఎరికే ఇందిరాగాంధీ జగిత్యాలకు వచ్చినప్పుడు, ఇందిరమ్మ జగిత్యాలకు వచ్చినప్పుడు ఇందిరమ్మ దిగుకోలే అటం కలిసి మళ్ళీ ఇందిరమ్మ ఫోటో పెట్టుకుంటారు, ఇందిరమ్మ పేరు పెట్టుకుంటారు. కాబట్టి ప్రభుత్వాల కలిసి పనిచేసుట్లా ప్రజల కోసం ఖచ్చితంగా చేస్తాం. ఇక్కడ ఉన్న చాలా మంది అంతకుముందు ఇందిరమ్మ పార్టీకి పనిచేసేవాళ్ళు. మన తిరుపతి కూడా అదే చేసాడు, రామోహన్ రెడ్డి 30 ఏళ్ళు చేసాడు, ఇంకా కొందరు చేయలేదు, వేరే రకరకాలు ఉంటుంది. మా నాన్న రెడ్డి 40 ఏళ్ళు చేసాడు. ఆ నేను కూడా అటు అంతకుముందు ఓటేసాను, జెండా పట్టుకొని తిరిగినాను, జెండా పట్టుకొని తిరిగినా మా మల్లె కూడా తిరిగి. కాబట్టి ఈ రాజకీయాలలో ఇవన్నీ చూసుకుంటూ ముఖ్యంగా ఎందుకు గెలిపిస్తారు? ప్రజలు సేవ చేయాలని గెలిపిస్తారు, పని చేయాలని గెలిపిస్తారు, మంచిగా కలిసిమెలిసి ఉండాలని గెలిపిస్తారు. దాంట్లో నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ అందరికి సేవ చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు 63 మందికి 13.5 లక్షల రూపాయల చెక్కులు మంజూరు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. సపోర్ట్ చాలా మంది వచ్చారు. రోజు టీవీలో ముఖ్యమంత్రి తిట్టగా చూస్తారు, కానీ నెల కరెంటు బిల్లు బంద్ అయింది, మీరు చూస్తున్నారా లేదా? ఫ్రీ అయిందా లేదా? అయింది. దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం వచ్చిందా లేదా? వచ్చిందా? ఫ్రీ బస్సులు వచ్చిందా? మరి ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతు బంధు కూడా 5,000 నుంచి 6,000 చేసింది. 5,000 నుంచి 6,000 పెరిగింది. ఇంకా ఒక్కడొకడొకటి తప్పకుండా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అవుతుంది. గత ప్రభుత్వంలో అంతకుముందు జగిత్యాల పట్టణానికి అత్యధిక ఇండ్లు తీసుకొచ్చింది. మరి పల్లెటూళ్ళలో చేయలేకపోయాం. ఇవాళ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏ ఊరికైనా 5, 10, 20, 30 ఇండ్లు ఇంతమంది కట్టుకుంటున్నారు.
తమ్ముడు జాబ్ కనపడేటప్పుడు కళ్ళపల్లి కానీ అయితే రెండు ఇల్లు మొత్తం కట్టించాడు మా సర్పంచ్ శేఖర్ గారు. గృహప్రవేశం కూడా అయిపోయింది, ఇళ్ళల్లో కూడా పోయింది. అంటే ఆ రకమైన మంచి కార్యక్రమాలు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నాయి. దాంట్లో మేమందరం కూడా భాగస్వామ్యం అయినందుకు సంతోషపడుతూ ఈనాటి కార్యక్రమం ప్రసారానికి వచ్చిన మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.